Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి సూపర్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. కంప్లీట్గా జెన్యున్ వెహికల్, మీటర్ ఎలాంటి మీటర్ ట్యాంపర్ లేదు, ఎలాంటి యాక్సిడెంటల్ హిస్టరీ లేదు బండికి. బండి అయితే సూపర్ కండిషన్లో ఉన్నది. ఎవరు తీసుకున్నా ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు, అట్లున్నది బండి ఇది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్, మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో కొన్ని రకాల కార్లు లైక్ ఇన్నోవా క్రిస్టా, ఎర్టిగా, షిఫ్ట్లు, షిఫ్ట్ డిజైర్లు, పోలోలు ఇలాంటి కార్లు చాలా ఉన్నాయి. వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి. ఏదైనా కార్ మీకు నచ్చినట్లయితే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు సంబంధిత కార్ యొక్క నంబర్ ప్లేట్ అనేది ఈ విధంగా మనకి విజిబుల్గానే ఉంటుంది. సో వీలైతే నంబర్ ప్లేట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత సంబంధిత కార్ యొక్క షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. ఒకవేళ ఓనర్ నెంబర్ కనుక టైటిల్లో లేదంటే ఆ కార్ సేల్ అయిపోయినట్టు కన్సిడర్ చేయండి. సో వెళ్ళే ముందు అయితే ఇలాంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. సో అట్లనే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మరిన్ని అప్డేట్స్ ఫ్యూచర్లో పొందాలనుకుంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం అప్లోడ్ చేసే వీడియోలు మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందుతుంటాయి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి Maruti Swift V X I petrol engine vehicle, manual transmission. Model చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడలు. వెహికల్ అయితే జి కంప్లీట్గా జెన్యున్గా ఉన్నది. ఏ పార్ట్ రీప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, అన్నీ ఒరిజినల్గా ఉన్నాయి. అట్లనే వెహికల్కి ఐదింటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి, కాంటినెంటల్ స్టెప్నీతో సహా. కాంటినెంటల్ టైర్స్ రీప్లే రీసెంట్గా రీప్లేస్ చేయడం జరిగింది. వెహికల్ ఇప్పటివరకు చూసుకున్నట్లయితే కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే, అది కూడా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. రీసెంట్గానే దీనికి సర్వీస్ కూడా అయ్యింది. నేను చెప్తున్నాను కాదు, మీకు స్క్రీన్ షాట్ నంబర్ ప్లేట్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. అట్లనే ఇంటీరియర్ పరంగా చూసుకుంటే దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. సీట్ కవర్లు వందకి తొంభై ఐదు శాతం వరకు సీట్ కవర్లు కూడా ఉన్నాయి. వెహికల్ బాడీ పరంగా చూసుకుంటే బాడీ మీద అక్కడక్కడ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. పార్కింగ్లో పెట్టినప్పుడు పిల్లలు పిల్లలు ఇట్లా గీసినట్టు అయితే అక్కడక్కడ ఉన్నాయి. సో జెన్యున్గా ఉంది వెహికల్ అయితే. మీరు కావాలంటే డౌట్ ఉంటే నెంబర్ ప్లేట్ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు. యాభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ కూడా ఉన్నది వెహికల్కి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటే ఓనర్ కాల్ చేయండి. మీకు లోన్ కావాలంటే లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వెహికల్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే నాలుగు లక్షల తొంభై వేలు చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇచ్చినటువంటి నెంబర్కి, టైటిల్ వచ్చిన నెంబర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు షోరూమ్ ట్రాక్ తీసుకోండి అండ్ మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకువెళ్ళండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. అన్ని రకాలుగా మీకు నచ్చినట్లయితే అప్పుడే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. వెహికల్ యాక్చువల్గా ఏంటంటే మనకి ఓనర్ వచ్చేసి బెంగళూరులో ఉంటాడు. సో బెంగళూరు నుంచి బై రోడ్డే వెహికల్ని తీసుకురావడం జరిగింది. దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే బై రోడ్డే తీసుకురావడం జరిగింది. వెహికల్లో మంచి దమ్ముంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే లేదు. ఏసీ కూడా పర్ఫెక్ట్ వర్కింగ్ కండిషన్లో ఉన్నది. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ కూడా సింగిల్ ఓనర్. మీరు తీసుకుంటే మీరు సెకండ్ ఓనర్ అవుతారు. వెహికల్ పరంగా ఎలాంటి కంప్లైంట్స్ అయితే లేవు. అంటే నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా షోరూమ్ ట్రాక్ తీసుకోండి, మీరు కూడా మెకానిక్ని తీసుకొచ్చి అన్ని రకాలుగా చెక్ చేసుకోండి. ఇంజన్ పరంగా, బాడీ పరంగా పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నది. ఏ గ్లాస్ మారలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు. వెహికల్ అనేది జెన్యున్గా ఉన్నది హండ్రెడ్ పర్సెంట్. నే మీరు వెళ్ళి చూసిన తర్వాత మీకు వెహికల్కి ఒక అవగాహన వస్తుంది. అంటే వీడియో చూసి కాదు కానీ మీరు కూడా ఒకసారి లొకేషన్కి వెళ్ళి చూసుకోండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే ఇంకా వేరే మోడల్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి, వాటికైనా మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. సో వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను V X I Swift V X I petrol engine car, manual transmission. Price వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు నెగోషియేట్ చేస్తాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఫైనాన్స్ కావాలంటే మీకు ఫైనాన్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. వెహికల్ అయితే ఖచ్చితంగా మీరు చూస్తే తీసుకుంటారు, అట్లుంటుంది వెహికల్. ఐదింటికి ఐదు సీల్ టైర్లు, ఇన్సూరెన్స్ కూడా మనకి next year two thousand twenty five వరకు ఉన్నది. అండ్ మీరు తీసుకున్న తర్వాత డైరెక్ట్ ఒకవేళ ఆయిల్ చేంజ్ చేసుకుంటే చేంజ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే రీసెంట్ అయినా సర్వీస్ అయింది కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉంటే చేంజ్ చేసుకోండి, లేదంటే అట్లనే కూడా డ్రైవ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నది వెహికల్ అయితే. మీరు తీసుకుంటే వన్ రూపీ కూడా దీని మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో వీడియో చూస్తున్న వాళ్ళంతా వీలైతే వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయుర్రి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు.